హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. ఈరోజు నేను మీకు చూపించబోయే టాపిక్ వచ్చేసి మనం ఫ్యాన్స్ ఫ్యాన్స్లో బేరింగ్స్ పోతేనే మనం ఎలా మార్చుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇదైతే ఉషా కంపెనీ ఫ్యాన్ అనమాట. ఈ ఉషా కంపెనీ ఫ్యాన్కి మనం బేరింగ్స్ అయితే మార్చి చూద్దాం. ఒకవేళ బేరింగ్స్ మార్చకుండా మనం ఎక్కువ రోజులుగానే ఇట్లానే మనం కంటిన్యూ చేసినామంటే అయినా వైండింగ్ మీద లోడ్ పడి వైండింగ్ కూడా అయితే కాలిపోవడం జరుగుతుంది అనమాట. కాబట్టి మనము బేరింగ్స్ బేరింగ్స్ పోయినాయంటే అయినా ఎక్కువ రోజులు అయితే మనం నడపకుండా తొందరగా ఎంత తొందరగా మనం బేరింగ్స్ మార్చుకుంటే అంత సేఫ్ సైడ్లో ఫ్యాన్ అయితే ఉంటుంది. మనకి సౌండ్ వస్తుంటుంది, ఫ్యాన్ తిరిగేటప్పుడు సౌండ్స్ వస్తుంటాయి, కరకర అని ఇట్లాంటివి సౌండ్స్ వస్తున్నప్పుడు మనం అయితే బేరింగ్స్ అయితే చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. మనం ఈ బే బేరింగ్స్ చేంజ్ చేసుకోవాలంటే మనకి కావాల్సిన సామాన్లు వచ్చేసి మనకు ఒక స్క్రూ డ్రైవరు, ఒక కటింగ్ ప్లేయరు, ఒక టెస్టర్ ఉండాలి. అలానే మనకి బేరింగ్స్ రిమూవ్ చేయడానికి ఒకటి పుల్లర్, ఒక పుల్లర్ అనేది అయితే ఉండాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది జీరో టూ బేరింగ్, ఇది six three zero two bearing ఇది. అలానే మనకి six two zero one bearing, ఈ రెండు బేరింగ్లు అయితే మనకి అవసరం పడతాయి అనమాట ఈ ఫ్యాన్కి అనేది. ముందుగా వచ్చేసి మనం ఈ ఫ్యాన్కి అయితే ఇక్కడ త్రీ మూడు నట్లు అయితే ఉంటాయి. ఇక్కడ ఈ మట్ మూడు నట్లు అయితే ఇప్పుకోవాలన్నమాట. ఈ మూడు నట్లు అయితే మనం తీసేసిన తర్వాత మనకు ఇక్కడ కెపాసిటర్ అయితే మనం ఇప్పుకోవాలి. ఈ కెపాసిటర్కి ఒక నట్టు ఉంటుంది. ఇక్కడ నట్టు తీసేసినాక ఈ కెపాసిటర్కి మనకి ఈ వైర్ కనెక్షన్స్ ఉంటాయి. ఈ వైర్ కనెక్షన్స్ అయితే మనం డిస్కనెక్ట్ చేసుకుందాం. ఏ ఫ్యాన్కైనా ఎల్లో అనేది మిడిల్లో ఉంటుంది, బ్లాక్ అనేది పైన కానీ కింద కానీ ఇచ్చుకోవచ్చు, రెడ్ అనేది ఒకటి ఉంటుంది. ఈ మూడు కలర్ వైర్లు అనేది మనం ఏ ఫ్యాన్కైనా కామన్ ఉంటుంది, రెడ్, ఎల్లో అండ్ బ్లాక్. ఈ రెండు వైట్ వైర్లు వచ్చేసి మన కెపాసిటర్ వైర్లు అనమాట. ఇవి కెపాసిటర్ కూడా రిమూవ్ చేసి పక్క పెట్టేసేద్దాం. అలానే ఈ వైర్లు అనేటివి మనం సాఫ్ట్ లేక్ అయితే మనం ఇట్లా ఎక్కించుకోవాలి. వైర్లు డ్యామేజ్ కాకుండా మనం సాఫ్ట్ లేక్ అయితే ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం స్క్రూ డ్రైవర్ తీసుకొని ఈ ఫ్యాన్ అయితే ఇలా అయితే రౌండ్గా అయితే మనం అనుకుంటూ రావాలన్నమాట. చేసిన తర్వాత అవతల ఇవతల రెండు తీసుకొని మనం ఇట్లా ఇట్లా ఓపెన్ చేసినామంటే ఫ్యాన్ అనేది పైకి కప్పు అయితే పైకి వచ్చేస్తుంది. ఇట్లా ఓపెన్ అయిపోతుంది అనమాట మనకి ఫ్యాన్ అనేది. ఓపెన్ అయిన తర్వాత మనం చెక్ చేసుకోవాలి ఒకసారి. చూడండి ఫ్రెండ్, బేరింగ్ అయితే పోయింది, సౌండ్ అయితే వస్తుందన్నమాట. ఇది six two zero one bearing అనమాట. కింద అయితే six two zero one bearing ఉంటుంది. మనకి ఈ కాయలు ఈ కప్పుకుంది కదా, ఈ కప్పు కూడా మనం జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. ఈ వైండింగ్ అయితే జా డ్యామేజ్ కాకుండా మనం జాగ్రత్తగా తీసి ఓపెన్ చేయాలి ఈ కప్పు అని అయితే. వైర్లు అనేది ఒకసారి మళ్ళీ కిందికని మనం సుత్తతోనైతే చిన్నగా అయితే మనం ఈ సాఫ్ట్ ఉంది కదా, ఈ సాఫ్ట్ మీద అయితే చిన్నగా కొట్టాలన్నమాట. మళ్ళీ వైర్లు సాఫ్ట్ లైక్ పెట్టేసుకొని మనం ఈ కప్ అయితే మనం ఇట్లా రిమూవ్ చేసుకోవాలి. ఈ స్టేటర్ అనేది మనం చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ స్టేటర్లో ఈ వైరింగ్ పోయిందంటే కనుక మనకి మళ్ళీ వైండింగే మార్చాల్సి వస్తుంది. కాబట్టి మనం ఈ స్టేటర్ అయితే జాగ్రత్తగా పెట్టేసుకుందాం పక్కకి. ఇది ఫ్యాన్కి ఈ కప్ వచ్చేసి పైన ఉండే కప్ అనమాట. దీనిలో అయితే జీరో టూ బేరింగ్ ఉంటుంది, six two zero two bearing ఉంటుంది. మనం ఫ్యాన్ ఒకసారి ఓపెన్ చేసినామంటే రెండు బేరింగ్లు అయితే ఖచ్చితంగా మార్చుకునేది బెటర్ అనమాట. ఒకటి బాగుంది కదా ఎందుకు మార్చుకోవాలనేది అయితే పెట్టుకోకూడదు, ఖచ్చితంగా రెండు బేరింగ్లు అయితే మార్చేసేయాలా. మనం zero one zero two bearing అయితే తీసుకొని మనం దీనిలోకైతే ఫస్ట్ ఉన్న సీల్డ్ అయితే తీసేసుకోవాలి. ఒక సైడ్ ఒక సైడ్ అయితే అట్లా పెట్టుకోవాలి. నెక్స్ట్ దీనిలో అయితే గ్రీస్ అయితే నింపుకోవాలన్నమాట. రెండు దానిలోకి గ్రీస్ నింపుకొని ఒక కప్పు ఒకటి రెండు కప్పులకి ఏ కప్పు ఒకటి అయితే పెట్టేసుకోవాలి. పై ఉన్న కప్పుకి అయితే జీరో టూ వేసుకోవాలి, కింద ఉన్న కప్పుకి అయితే జీరో వన్ అయితే పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఆల్రెడీ కొట్టేసి పెట్టేసినాను రెండు దానిలోకి జీరో వన్ ఒకటి జీరో టూ ఒకటి కొత్తవి. నెక్స్ట్ వచ్చేసి మనం స్టేటర్ అయితే మనం ఫిట్టింగ్ చేసుకుందాం. దీనిలోకి ఫస్ట్ పైన ఉన్న కప్ అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి ఈ స్టేటర్కి. తర్వాత మనం ఈ స్ప్రింగ్ అయితే దీనికి ఇట్లనే ఉండాలి సాఫ్ట్కి అనేది. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత మన చిన్న కింద కప్పు కింద ఉండే కప్పు అయితే మనం ఫిట్ చేసుకుందాం. ఇలా జాగ్రత్తగా అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి మనం. నెక్స్ట్ వచ్చేసి నట్లు అయితే ఫిట్టింగ్ చేద్దాం.
ఈ నట్లు వచ్చేసరికి ఆపోజిట్ వెర్షన్లో అయితే ఫిట్టింగ్ చేసుకోవాలన్నమాట. ఒకటే ఫుల్ టైట్ అయితే చేసుకోకూడదు. ఈ సాఫ్ట్ అనేది మనం అప్పుడప్పుడు ఇట్లా తిప్పుకుంటూ ఫిట్టింగ్ చేసుకోవాలి నట్లు అనేది. ఈ నట్లు అనేది ఫుల్ టైట్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కెపాసిటర్ బేస్ అనమాట. కెపాసిటర్ బేస్ అయితే మనం ఫిట్టింగ్ చేసుకుందాం. బేస్ ఫిట్టింగ్ చేసుకున్న తర్వాత దీనికి మనం కెపాసిటర్ అయితే కనెక్షన్ ఇచ్చుకోవాలి. మనకి కోర్ నుంచి వచ్చినది ఈ త్రీ కలర్స్ వైర్ ఉన్నాయి కదా, రెడ్ ఒకటి, ఎల్లో ఒకటి, బ్లాక్ ఒకటి ఉంది కదా. మనకి ఈ కెపాసిటర్ నుంచి వచ్చిన వైర్లు వచ్చేసి బ్లాక్ ఒకటి ఇచ్చుకోవాలి, అలానే ఎల్లో ఒకటి ఇచ్చుకోవాలి అనమాట. మనం రెడ్కి అనేది ఏం తెచ్చుకోకుండా డైరెక్ట్ మనం ఇక్కడైతే బేస్కి అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. కెపాసిటర్ బేస్కి అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి పైన టాప్లో. నెక్స్ట్ వచ్చేసి సెంటర్లో వచ్చేసి ఎల్లో ఫిట్టింగ్ చేసుకోవాలి. చివరిలో వచ్చేసి బ్లాక్ అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. కనెక్షన్స్ అయితే ఇచ్చేసుకుందాం మనము. ఇప్పుడు ఒకసారి టెస్టింగ్ అయితే చేసుకుందాం. స్క్రూ డ్రైవర్తో మనం సాఫ్ట్ లైట్లో ఇలా పట్టుకొని సీరియస్ వైర్తో అయితే మనం చెక్ చేసుకుందాం ఒకసారి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.
వచ్చిండే కానీ అడిగే అడిగినారు.